Gokulam jewellers ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. చాలామంది కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కిడ్నీ సమస్య అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? కిడ్నీలో రాళ్ళు కానివ్వండి, ఏదైనా కిడ్నీ పాడవడం కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్. మరి ఇలాంటి ఇష్యూస్ ఎవరిలో వస్తాయి, ఎందుకు వస్తాయి? ఇప్పుడు మనం చిన్న పిల్లలు కూడా చూస్తుంటాం, సాధారణంగా ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్కి కూడా కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తాయో తెలుసుకుందాము. అలాగే వచ్చినప్పుడు ఏం చేయాలి, మన ఆయుర్వేద వైద్యంలో ఎలాంటి మందులు కానీ చిట్కాలు కానీ ఉన్నాయి, మన ఇంట్లో తయారు చేసుకునేవి ఏమున్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఎస్కే రసూల్ గారు. ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక ప్రత్యేకతను సృష్టించుకొని నైన్ జనరేషన్స్గా ఆయుర్వేద వైద్యాన్ని అందరికీ అందిస్తున్నారు. ఈరోజు ఒక మంచి చిట్కా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
కిడ్నీలో రాళ్ళు మన వాళ్ళు సరదాగా అంటుంటారు, నాలుగు రాళ్ళు వెనకేసుకోండి అని చెప్పి. ఇప్పుడు మన వాళ్ళు కిడ్నీలో పోగేసుకుంటున్నారు అనమాట. సో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఆరోగ్యం కానీ వాళ్ళ లైఫ్ హ్యాబిట్స్ కానీ ఎలా ఉంటే మంచిది అంటారు?
చక్కటి ప్రశ్న అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తినే ఆహారం నమిలి నమిలి మింగాల,
బాగా బాగా నమిలి తినాలి.
ఇక్కడే అయిపోవాలి గ్రైండింగ్.
ముప్పై రెండు సార్లు తినాలండి, నమిలి తినాలంటారు కదా, ముప్పై రెండు సార్లు ఇరవై సార్లు నమలాలి.
ఇరవై ఇరవై సార్లు నమలాల. ఇలా ఆహారం చక్కగా నమిలి నమిలి మింగితే లోపల పెద్ద ఆయన బాధపడ్డు, ప్రశాంతంగా అరిగిపోతుంది. రెండవది శీతల పానీయాలు, అంటే కొన్ని పేర్లు మనం చెప్పకూడదు.
కూల్ డ్రింక్సా?
ఈ శీతల పానీయాలు సేవిస్తే కిడ్నీ ఇలా ఉండేది అలా కుంగే అవకాశం కూడా ఉంది.
ఓ, అంటే రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలోనా?
హండ్రెడ్ పర్సెంట్
ఎప్పుడైనా ఒకసారి తీసుకోవచ్చా?
ఎప్పుడో ఒకసారి తీసుకోవచ్చు, ఎప్పుడో ఒకసారి.
మంత్లీ మంత్లీ ఒకసారి.
రెండవది కూర్చొని నీళ్లు తాగాల,
కూర్చొని తాగాలి నీళ్ళు తాగేప్పుడు.
చూసి తాగాల, నిదానంగా తాగాల.
హడావిడిగా నిలబడి తాగడం అలాంటివి చేయకూడదు.
మహనీయుల గ్రంథాల్లో ఏమన్నారు, యూరిన్ కూడా కూర్చొని చేయండి, ఆ నురుగు గమనించచ్చు. కూర్చొని యూరిన్ చేస్తే ఆ ఫ్రజర్, ఆ కలర్, ఆ స్మెల్, అందులో వచ్చే నురుగు, ఎక్కడ ఏ ప్రోటీన్ పోతుంది. మనం కూర్చుంటే మన చూపు అంత పడిందంటే మనకు ఓ doctor గారు నాకు ఇలా అయిందండి, ఏమైంటుంది, క్రియాటిన్, కిడ్నీలో స్టోన్ చెక్ చేసుకోండి, వచ్చేస్తాయి, అయిపోయింది, క్లియర్. ఇలా ఎన్నో అద్భుత రహస్యాలు ఈ ఆయుర్వేదంలో దాగి ఉన్నాయి. అవి చెప్పేవాళ్ళు లేరు, తెలిసినా చెప్పలేరు. నా మాదిరి ఎవరు చెప్పరు, నేను ఓపెన్. వైద్యుడు చావాలా, వైద్యం బతకాల, ఇది నా కాన్సెప్ట్.
దాని ఒకటే.
ఇట్లు ఈ సరైన ఉడికి ఉడికిన ఆహారం, ఉడికి ఉడికిన మాంసం తినడం సరి తినకూడదు.
అంటే సగం ఉడికిన మా ఆహారం.
ఏదో హాఫ్ పేర్లో దరిద్రం వచ్చింది ఇప్పుడు, అది గుడ్డు సగమే ఉడికేది, అది తిన ఇట్లా చేయకూడదు.
Half boiled.
ఏదో మేము పల్లెటూరులో మాకు తెలిసేది అవన్నీ.
అయ్యో అలా కాదు చెప్తున్నా.
బా గుడ్డు ఉడకబెట్టి తినండి. ఈ గుడ్డుని అట్టు ఆమ్లెట్ ఇది తినకూడదు, ఉడికే తినాల.
ఆమ్లెట్ తినకూడదా?
ఎన్ ఏముందండి అందులో? కట్ చేసి అలా పెను మీద అందులో ఉండే మినరల్స్ అన్ని అలా గాలిలో వెళ్ళిపోతాయి.
అయ్యో ఓకే.
ఏముంది? ఆ గుడ్డు ఉడికినామా ఆ లోపల ఏమంటారు, అది తినగానే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇక్కడ మనిషి ఆవేశం పెరుగుకుంటే పర్వాలే, కొలెస్ట్రాల్ పెరిగితే దాన్ని నియంత్రించు.
ఎగ్ వైట్ తినొచ్చు కానీ ఎగ్ ఎల్లో తినకూడదు, లోపల సొన తినొద్దు అని.
అదే అసలైన ప్రోటీన్.
మా మనం డీవియేట్ చేశారు కదా తినొద్దు అని చెప్పి.
దాంట్లో ఎన్నో ఎన్నో లక్షల విలువలు గల ప్రోటీన్స్ ఉన్నాయి అందులో. ఇక పైన వైట్ ఆ తెల్ల సొనలో మంచి కాల్షియం, దేహ దృఢత్వానికి. ఇట్లా ఉడికి ఉడికిన ఆహారాలు తిని, కలుషంలో ఉన్న ఆహారాలు ఆ బయట ఫుట్పాట్ల పైన అవేటో టేస్టింగ్ సాల్ట్వి, ఎగ్ రైస్లని, గోబీ రైస్లని, జీరా రైస్ని, పెప్పర్లని, పాడని ఏటేటో తింటారు. వీటి వల్ల కలుషం కరిగి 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 ఆ కిడ్నీ గోడలకి ఒక శుద్ధగా ఏర్పడి అదే చిన్నగా స్టోన్స్గా మారిపోతాయి.
స్టోన్ ఫామ్ అయిపోతుంది. ఓకే.
అందుకే అన్నారు యూరిన్ కూర్చొని చేయండి, అందులో చెక్ చేసుకోండి, మంట వస్తుందా, యూరిన్లో కలర్ వస్తుందా, నురుగు వస్తుందా, స్మెల్లా, దేనికి, ఇది చెక్ చేసుకుంటే మీరే వైద్యులు, మీరే doctor. దీనికి ఈ కిడ్నీలో స్టోన్ కనీసం ఒకే రోజు నుంచి పది రోజుల లోపల కరగాలంటే రసూల్ భాయ్ చెప్పే ఒక చక్కటి రెమెడీ నేను పాటించక తప్పదు. వాటి కోసం మనం ఏం చేయాలా, ఒక్క బూడిద గుమ్మడికాయ తీసుకోవాలా, గుమ్మడికాయ దాన్ని కట్ చేయాలా, పైన చెక్కు తీయాలా, లోపల గింజలు తీయాలా, వీటిని మిక్సీలో కొట్టాలి.
చెప్పండి. బూడిద గుమ్మడికాయ. వేటిని? బూడిద గింజల్లా ఫ్లెష్నా?
ఆ బూడిద గుమ్మడికాయని ఆహా ఆ గింజలు తీసేయాలమ్మా, ఆ పైన తుప్పు తీసేయాల, ఇకేముంటుంది పదార్థం.
బూడిద. ఓకే. మిగిలిన మిగిలిన కాయని
దాన్ని మిక్సీలో కొట్టి ఒక బట్టలో గల్ల గట్టిగా అలా పిండామంటే ఒక ఒక గ్లాస్ జ్యూస్ వస్తుంది.
జ్యూస్ వస్తుంది.
అప్పుడు ఏం చేయాలి మనం, ఎండించిన కరివేపాకు చూర్ణాన్ని మూడేళ్ళకు వచ్చిన అందులో కలిపేయాల,
కరివేపాకు చూర్ణాన్ని.
తాగేయాల. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒక్కరోజే మీ కిడ్నీలో రాయి రెండో రోజు అలా యూరిన్లో అలా కరిగి బయటకు వచ్చేస్తుంది.
ఓహో, ఒక రోజులో వస్తుందా?
ఒకే రోజే. నా కాడ దాదాపు యాభై ఆరు మంది సాక్ష్యం ఉన్నారు. వన్ డే ఒకే రోజు కిడ్నీలో రాళ్ళు కరిగించుకున్న వారు ఒక సుమారుగా ఉన్నారు నా దగ్గర. వాషింగ్టన్లో కూడా ఉన్నారు ఈ రెమెడీ ఫాలో అయిన వాళ్ళు. ఇది కిడ్నీలో రాళ్ళు కరుగుటకు ఈ చిట్కా.
ఓకే.
ఒకవేళ వేడి శరీరం అయితే ఒకే రోజులో కరుగుతుంది. ఇంకా పిత్త శరీరం కానీ కఫ శరీరం ఉంటే ఒక నాలుగైదు రోజులు పాటించవచ్చు. కానీ ఈ రెమెడీని పాటించే రోజుల్లో మజ్జిగ కానీ మాంసం కానీ శీతల పదార్థాలు ఏమీ సేవించకూడదు.
తీసుకోకూడదు.
ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రికి ఒకసారి బూడిద గుమ్మడికాయ కట్ చేసి చెప్పిని చెప్పినట్లుగా చేసుకొని మూడేళ్ళకి వచ్చే పరిమాణంలో కరివేపాకు పౌడర్ అలా జ్యూస్లో కలుపుకొని ప్రశాంతంగా సేవించారా, కిడ్నీలో రాయి కరిగిపోయా.
ఓకే.
ఇక క్రియాటిన్ అప్పుడు ఏం చేయాలి? ఇదే జ్యూసులో స్వచ్ఛమైన తేనె ఒక గ్లాస్ అలా తీయగానే అలా పిండగానే అలా వేసుకుని తాగాలి.
తాగేసేయాలి.
ఎందుకంటే ఇక్కడ పిండి ఒక పేపర్లో మూట కట్టుకొని దాన్ని బైక్లో పెట్టుకొని ఇంటికి వచ్చే లోపల అంత ఓం నమః శివాయ ఏంది ఉండదు.
పోషకాలు పోతాయా అందులో ఉండవు. ఓ.
Very simple. కూష్మాండ మర్దనం సేవనం దేహం అమృతతుల్యం. కూష్మాండ మర్దనం సేవనం దేహం అమృతతుల్యం మహనీయుల గ్రంథాల్లో రాశాడు.
అమృతతుల్యం.
కాబట్టి దీన్ని అలా దిష్టి తీస్తారు, అమ్మ దిష్టి నాయన దిష్టి అని.
అవును.
అవి దిష్టి కాదండి, మనం తినడానికి. మనం అలా దిష్టి తీసి కట్ చేసి బయట పెడితే వీధిలో ఆవులు తిని హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాయి.
అవును.
మన దిష్టి తీసి మనం బక్క చిక్కి దరిద్రంగా మనమున్నాం, ఆ ఆవులు తిని ఆరోగ్యంగా ఉన్నాం.
అవును.
భగవంతుడు ఇవన్నీ సృష్టించి మనం తినడానికే, దిష్టికి దానికి కాదు.
అవును.
ఈ బూడిద గుమ్మడికాయని ఏ విధంగా వారానికి ఒక్కసారి పురుషులు సేవిస్తే the great Viagra, మంచి ఆహారం, మంచి ఫుడ్ అది, దాన్ని సేవించండి. ఇక్కడ కిడ్నీలో రాళ్ళు పోతాయి, మంచి ఎనర్జీగా ఉంటారు, నరాల బలహీనం అస్సలు ఉండదు. ఈ షుగర్ వచ్చి ఉంటుంది, షుగర్ వచ్చి ఈ దేహం అంతా బక్క చిక్కిపోయి ఉంటారు, మజల్స్ ఉండవు. ఈ బూడిద గుమ్మడికాయ తరచూ పెట్టండి ఆహారంలో, ఏదో పెట్టండి, ఆ మాంసం మళ్ళీ రీజనరేట్ అవుతుంది వాళ్ళకి.
ఓకే.
ఈ నేను చెప్పింది చెప్పినట్లుగా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తలా తయారు చేసుకొని మీరు రోజుకు మూడు సార్లు సేవిస్తే కిడ్నీలు రాళ్ళు ఒకే రోజు కరుగుతాయి. నా అనుభవం నిజం.
ఓకే. ఇంకా ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా ఆయుర్వేదంలో ఇది కాకుండా?
చాలా ఉన్నాయి. ఇది ఉత్తరేని ఏరు మరిగించి తాగినా కరిగిపోతాయి. చాలా ఉన్నాయమ్మా ఇవన్నీ.
ఓకే. ఎవరే
ఇది ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండేదమ్మా ఇది.
ఓకే, అందరికీ చేసుకోగలిగే రీజనబుల్గా ఇంట్లో చేసుకొని తాగేలాగా ఇది.
ఇప్పుడు ఉత్తరేని ఏరు అంటే ఎక్కడ అడవులకు వెళ్ళాలి వాళ్ళు. బూడిద గుమ్మడికాయ అద్భుతమైన అమృతం, అంటే అమృతం తక్కువే దీని ముందర.
సో ఎవరైనా కానీ కిడ్నీలో స్టోన్స్తో బాధపడుతూ ఉన్నా, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా ఛాలెంజ్ చేసి చెప్తున్నారు, ఎవరైనా కానీ వేడి శరీరం వాళ్ళైతే ఒక్క రోజులోనే తగ్గిపోతుందంట.
ఎస్,
ఎవరైనా కొంచెం వాత శరీరం అలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఫోర్ డేస్ ఫోర్ డేస్ కూడా చాలా తక్కువ టైమే కదా. మనం అవి కరగాలని చెప్పి చాలా డైట్ పాటిస్తాము, ట్యాబ్లెట్స్ వేసుకుంటాము. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, చక్కగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కరివేపాకు పొడి అంటే మనకి అసలు పెరట్లో దొరికేది. చూడండి ఎలా పనిచేసిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ ఇష్యూతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకి ఎలా అనిపించిందో కూడా ఫీడ్బ్యాక్ తీసుకోండి. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
నమస్తే.